నేనుంది ఇప్పుడైతే పైన అనమాట, మీకు చూపిస్తా మా సందలో ఘోరంగా హీనంగా తయారైందనేది. చూసినారా, మా సందు సగానికి వచ్చేసే రెడ్ గేట్ దాకా, అక్కడ రెడ్ గేట్ కనపడుతుంది కదా, అక్కడ దాకా వచ్చేసి చాలా ఘోరంగా ఉంది పరిస్థితి అయితే. చూస్తున్నారా అక్కడ క్రిస్ట చాలా పెరిగిపోతుంది, ఫ్లో ఎక్కడ తగ్గనంటుంది. మరి ఇంకా కింద ఉన్న వాళ్ళందరూ పైకి వస్తున్నారు, చూస్తున్నారు. ఈ మనుషులన్నీ పై పైనుంచి వచ్చేవాళ్ళే, కింద నుంచి వెళ్ళి పైకి పెట్టేసి వచ్చిన వాళ్ళే. పైన రోడ్డు కూడా చాలా నిండిపోయింది కార్లతో. అలా చూసారా? పోవద్దా పైకి వెళ్ళి
నేను కిందకి వెళ్తా కొంచెం, ఇక్కడే ఉంటా. మరి ఎట్లా వెళ్తా? ఎక్కడికి లాక్కోవాలి?